Payal Rajput అందానికే అందం ఈ ముద్దుగుమ్మ. ఎలాంటి క్యారెక్టర్ చేసినా తనదైన నటనను, అందాన్ని గుప్పించే అందగత్తె. payal rajput పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్ ఐదు న్యూఢిల్లీలో జన్మించింది. తల్లిదండ్రులు విమల్ కుమార్ రాజ్పుత్, నిర్మల్ రాజ్పుత్. payal rajput తన తల్లిదండ్రులతో కలిసి ముంబైలో నివసిస్తోంది. చిన్ననాటి నుంచి నటనపై ఎక్కువ ఆసక్తి ఉండటంతో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి సినీ పరిశ్రమలో ప్రవేశించింది. హిందీ టెలివిజన్ ధారావాహికతో పాటు పంజాబీ సినిమా, తెలుగు సినిమాల్లో నటించింది. తర్వాత తెలుగులో రెండు వేల పద్దెనిమిదిలో విడుదల అయిన ఆర్ఎక్స్ హండ్రెడ్ చిత్రంతో తెలుగు ప్రేక్షకుల మనసును కొల్లగొట్టింది. అంతేకాదు, అవార్డులు సైతం దక్కించుకుంది. ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత చాలా మూవీస్లో కనిపించి మెప్పించింది. తర్వాత మామ అల్లుడితో కలిసి విక్టరీతో జతకట్టి వెంకటేష్ ఫ్యాన్స్కు, ఫ్యామిలీస్కి దగ్గరైంది. అక్కడి నుంచి వెనుదిరిగి చూడలేదు. ఓటీటీలో కరోనా టైంలో అనగనగా ఓ అతిథిలో మాస్ రోల్లో కనిపించింది. మొత్తానికి ఈ అమ్మడు టాలీవుడ్లో అందరినీ మరిపింపగలిగింది. ఇప్పుడు ఈ అమ్మడు కోలీవుడ్లో అడుగు పెడుతోంది. అక్కడ ప్రేక్షకులను ఎలా మెప్పిస్తుందో చూడాలి.